మూడవ పాశురము. ఓంగియులగలంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంబావైకు చాటి నీరాడినాల్ தீங்கன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் செந்நெல் ஊடு கயலுகள பூங்குவளை போதில் பொறிவண்ணு கண்படுப்ப தேங்காதே உக்கிருந்து சீர்த்த முலை பட்டி வாங்கக்குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நீரைந்தேலோ రెంబవాయ్. పాశురం యొక్క అర్థం ఏమిటంటే, ఈ వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ సంశ్లేషమే. అంటే ఈ వ్రతానికి ప్రధాన కారకుడు కృష్ణ పరమాత్మనే. ఈ వ్రతం చేయడానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. అంటే వ్రతం చేసిన వాళ్ళకి చేసిన వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి కూడా ఫలితం ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. బలిచక్రవర్తి నుండి మూడడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంతా ఎత్తుకెదిగి మూడు లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి ఆ పాదాలను, ఆ దివ్య చరణాలను మనం పట్టుకొని అతని దివ్య నామాలను మనం పాడుతూ ఈ ధనుర్మాస వ్రతాన్ని చేస్తూ మార్గళి స్నానం ఆచరిస్తే దుర్భిక్ష సమస్యలు కలగవే కలగవు. అంటే ఏ సమస్యలు కూడా రావు. నెలకు మూడు వర్గాలు కురుస్తాయి, అంటే వర్షాలు కురుస్తూ ఉంటాయి. అప్పుడు వర్షాలు కురవడం వలన పంటలన్నీ కూడా బాగా పండుతాయి. అప్పుడు ఆ పంటలన్నీ కూడా త్రివిక్రముని వలె ఆకాశమంతా ఎత్తుకు ఎదిగి ఫలిస్తాయి. ఆ పంట చేల మధ్యనున్న ఆ నీటిలో పెరిగిన చేపలు తుళ్ళి పడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. నీటిలో విరిసిన కలువలను ఆ చేరిన ఆ భ్రమరాలు ఆ మకరందాన్ని మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ కూడా అభివృద్ధికి సంకేతాలే. ఇక పాలు పెదక గోవుల పొదుగలను తాకగానే కలశాలు నిండినట్లు క్షీరధారలు నిరంతరంగా కురుస్తాయి. గోవులు ఆ సమృద్ధిగా ఆవు పాలను ఇస్తూ ఉంటాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా కూడా నిండిపోతుంది. కావున వ్రతాన్ని చేద్దాము రమ్మని ఆ సఖులందరినీ పిలుస్తుంది గోదాదేవి. ఈ విధంగా ఆ గోదాదేవి గోపికలందరికీ కూడా ఈ వ్రతం గురించి తెలియజేస్తూ అందరినీ కూడా ఈ వ్రతానికి ఈ వ్రతం చేయమని పిలుస్తుంది. ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. నాలుగవ పాశురం గురించి తెలియజేస్తాను. ఆలిమలైకన్నా ఒండ్రు నీకై కరవేల్ ఆలియుల్ పొక్కు ముగుందు కొడా తేరి ఊలి ముదల్వ నుర్వం పోల్ మెయ్కరుత్తు పాలియందోలుడై பற்பநாபன் கையில் ஆலி போல் மின்னி வலம்புரி போல் நின்றதிரிந்து தாளாதே ஷாங்கமுதைத்த శరమలై పోల్ వాల ఉలగినిల్ పెய்திடாய் நாங்களும் மார்கழி நீராட మగిలిందేలోరెంబావాయ్. నాలుగవ పాశురము అర్థం ఏమిటంటే, ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకుము. అంటే వర్షం బాగా కురిపించు అని చెప్తున్నారు. నీవు సముద్రంలోని నీటినంతను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదప నీవు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణి శరీరపు రంగు వలె నీ శరీరమునకును ఆ నలుపు రంగు అద్దుకొనుము. స్వామి కుడి చేతి అందున్న సుదర్శన చక్రం వలె మెరయుము. సుదర్శన చక్రం మెరుస్తూ ఉంటుంది, అట్లా మెరియుము అని చెప్తున్నారు. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖం వలె గంభీరంగా గర్జించుము. స్వామి సారంగమను ధనుసు నుండి వెడలే అవిరల శరాలుగా వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. మా వ్రతమున నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి అని వేడుకుంటున్నారు. మేము ఇప్పుడు మార్గశిర స్నానం ఆచరించాలి, ధనుర్మాస స్నానం ఆచరించాలి, వెంటనే మంచి వర్షాన్ని కురిపించు, ఈ లోకమంతా కూడా సుఖపడేటట్లుగా అట్లా మంచి వర్షాన్ని కురిపించు. మేము ఈ వ్రతాన్ని ఏ ఆటంకం లేకుండా చేసుకుంటకే ఇక ఏమాత్రం ఆలసింపకు, ఇంకా వెంటనే వర్షించుము అని స్వామిని వేడుకున్నారు.
తిరుప్పావై ఐదవ పాశురము. మాయనై మన్ను వడమదురై மைந்தனை தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர்குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செத்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமாலர் தூவித்தாலுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிள்ளையும் புகுதருவா நின்றனவும் தேயினில் தூஷாகும் செப்பெலோ రెంబావాయ్.
ఐదవ పాశురం అర్థం ఏమిటంటే, మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణములను చేష్టలను కలవాడు శ్రీకృష్ణుడు. అతడు ఉత్తర మధురకు నిర్వాహకునిగా జన్మించాడు. భగత్ సంబంధము ఎడతెగనట్టి మధురకు మధురకు ప్రభువే. యమునా నది తీరమందున్న గొల్ల కులమున జన్మించి ఆ గొల్ల కులాన్ని ప్రకాశింపచేసినాడు. గొల్లకుల మాణిక్య దీపము తల్లి యశోదా గర్భమును కాంతివంతమునర్చిన దామోదారుడు. తత్కారణముగా శ్రీకృష్ణుని చేరి మనము ఇతరములైన కోరికలేవి కోరక పవిత్రమైన మనస్సులతో స్వామికి పూలను అర్పించి నమస్కరించి నోరారా అతని కళ్యాణ గుణములను సంకీర్తన చేసి ధ్యానించిన సంచిత పాపములను ఇక ఆగామి పాపములను తప్పించుకొనవచ్చును. అతని గుణకీర్తన చేయటం వలన పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమై పోతాయి. కావున స్వామి యొక్క తిరునామములను అనుసంధించుదాము. స్వామిని కీర్తించడం వలన ఆ పాపములన్నీ కూడా తొలగిపోతాయంట. అండ్ ఎలా పోతాయి? అగ్నిలో ఆ పడిన దూది వలె భస్మమై పోతాయంట. అందుకే ఆ స్వామి యొక్క తిరునామములను అందరూ అనుసరించాలి అని చెప్పబడింది. ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. తిరుప్పావై ఆరవ పాశురము. పుల్లుం సిలుంబినకాన్ புல்லரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளா எழுந்திராயு பேயுமுலை நஞ்சுள்ளு கள்ளச்சகடம் கலக்கைய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர் நவித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் మెల్ల వెలుందు ఆయన పేరరవం ఉల్లం పొగుందు కులిర్ దేలో రేంబావాయ్. ఆరవ పాశురం యొక్క అర్థం ఏంటంటే, అందరికంటే ముందుగానే మెలకొన్నవాడు ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను లేవకుండటాన్ని గమనించి ఈ విధంగా లేపుతున్నారు. తెల్లవారిందమ్మా, ఇక లేచిరావే అని లేపుచున్నారు. వేకువనే మెలకొన్న పక్షులు ఒకరికొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. ఆ పక్షులు ఎలా ఉన్నాయో చూడండి, ఒకరికొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండి. ఆ పక్షులు ఏంటి, పొద్దులు ఇవ్వగానే ఆ మేతకు వెళ్ళిపోతాయి. అవి ఒకరికొకరు అలా మేతకు పోదాం రండర్రా అనుకుంటూ కూస్తూ పోతున్నాయి. అలాగే ఆ పక్షిరాజు గరుత్మంతునికి రాజైన శ్రీమన్నారాయణ్ణి కోవెల్లో మ్రోగుతూ ఉంది, అవి వినడం లేదా? ఓసి పిచ్చి పిల్ల, శంఖధ్వని నీవు విని లేచి రావమ్మా. ఆ శంఖధ్వని వినిపిస్తుంది, ఆ విని ఆ ధ్వని విని లేచి రావమ్మా. ఇదిగో పూతన స్తనముల అందున్న విషయాన్ని ఆరగించినవాడు, తనను చంపడానికి వచ్చిన శకటాసురుణ్ణి కీలుడునట్లు తన కాళ్ళతో తన్నినవాడు అయిన శ్రీకృష్ణుడే ఆ పాల సముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగ నిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణ్ణే యోగులు ఋషులు తన హృదయాల్లో నిలుపుకున్నారు. అతనికి శ్రమ కలగకుండానట్లుగా మెల్లగా హరి హరి అని అతన్ని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేలుకొన్నాము. మరి నీవు మాత్రము కదలక అట్లే పరుంటివేమంటమ్మా, ఇది నీకు వినబడలేదా? రమ్ము రమ్ము, మాతో కూడి వ్రతం చేయుము అని ఒక గోపికను లేపారు. అంటే ఇంకా పడుకున్న ఒక గోపికను ఈ విధంగా చెబుతూ ఆ గోపికను మేల్కొలిపారు. మరి ఒక వీడియోలో తిరుప్పావై పాశురాలను అర్థంతో తెలియజేస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.